హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో చూడండి, వీళ్ళైతే మా బంధువులు. మరి మా సార్ ఉన్నప్పుడైతే తరచుగా వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఎవరికి వాళ్ళం దూరం అయిపోయాం. అయితే యూట్యూబ్ ఛానల్లో నన్ను చూసి మరి ఆ వీడియోస్ చూస్తూ మరి ఫోన్ కనుక్కొని ఫోన్ చేసి మరి నన్ను చూడడానికి వచ్చారు. చూడండి, మా అన్నయ్య అవుతారు, మా ఫ్యామిలీ అంతటికి కూడా పెద్ద దేవానందం అన్నయ్య గారని. వాళ్ళ అమ్మాయి, వాళ్ళ కోడలు, వాళ్ళ మనవరాళ్ళు. మరి యూట్యూబ్ ఛానల్ వలన బంధుత్వాలు కూడా కలుస్తున్నాయండి. దాన్ని బట్టి అయితే నేను చాలా సంతోషిస్తున్నాను. ఇదిగో వీళ్ళందరూ కూడా హాయ్ చెప్తున్నారు చూడండి. హాయ్.
హాయ్ హాయ్ మిత్రమా, హాయ్.
నా వీడియోస్ అయితే డైలీ చూస్తారట. ఆ ఎప్పుడు పోస్ట్ కొత్త వీడియోస్ పోస్ట్ చేస్తారని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారట. మరి దానివల్ల అయితే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంత దూరం నుంచి నన్ను చూడడానికి వచ్చినందుకు కూడా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నా వీడియోస్ అన్ని కూడా వీళ్ళకి నచ్చాయంట. బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
ఓకే, బాయ్ మిత్రమా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.